ఒక చిన్న ప్రశ్న, మీరు ప్రతిరోజు అల్లాహ్ మీకే ఇస్తున్న స్వర్గానికి తీసుకెళ్లే అవకాశాన్ని గమనించకుండానే వదులుకుంటున్నారా? ఫజర్ నమాజ్ పూర్తవగానే వెంటనే లేచి వెళ్ళిపోతున్నారా? అలా అయితే మీకోసం మలాయికత్తు చేసే దువాలు, నరకం నుండి కాపాడే రక్షణ, స్వర్గానికి దగ్గర చేసే అమలులు అన్నీ మీ పక్కనే ఉండి కూడా ఇవన్నీ అక్కడే మిగిలిపోతాయని మీకు తెలుసా? మీరు నమాజ్ పూర్తి చేసి ఆ ముసల్లా మీద నుండి లేవటానికి ముందే అక్కడ ఒక అద్భుతం జరుగుతుందని మీకు తెలుసా? ఆ రహస్యం ఒకసారి మీకు అర్థమైతే అల్లాహ్ ఇచ్చే ఆ పుణ్యాన్ని వదిలేసి మీరు అస్సలు అక్కడి నుంచి వెళ్ళలేరు. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే, మీ ఇంట్లోనే కూర్చుని ఒక సంపూర్ణమైన హజ్ మరియు ఉమ్రా చేసినంత పుణ్యం సంపాదించుకునే అవకాశం కూడా ఉంది. మీ పేదరికాన్ని దూరం చేసే ఒక శక్తివంతమైన దువా, మిమ్మల్ని నరకం నుండి కాపాడే ఒక చిన్న కానీ గొప్ప మాట, ఇంకా చనిపోతే నేరుగా స్వర్గానికి తీసుకెళ్లే ఒక ఖచ్చితమైన గ్యారంటీ. ఇవన్నీ ఎక్కడున్నాయో తెలుసా?
سمع الله لمن حمده.
ఫజర్ తర్వాత కేవలం కొన్ని నిమిషాలు కేటాయించి చేసే ఆ తొమ్మిది అమూల్యమైన పనుల్లోనే ఉన్నాయి.
الله أكبر.
ముఖ్యంగా ఆ తొమ్మిదవ పని మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. అసలు ఆ తొమ్మిది పనులు ఏంటి? ప్రతిరోజూ మనం తెలియక చేసే ఆ ఒక్క చిన్న తొందర వల్ల ఎంత గొప్ప పుణ్యాన్ని కోల్పోతున్నాం? ఈ రోజైనా పూర్తిగా తెలుసుకుందాం. చాలామంది ఫజర్ నమాజ్ సలాం ఇవ్వగానే ఒక్క క్షణం కూడా ఆగకుండా వెంటనే లేచి వెళ్ళిపోతుంటారు. కానీ అసలు సీక్రెట్ ఇక్కడే ఉంది. మీరు సలాం ఇచ్చిన తర్వాత మీ కాళ్ళు మడతపెట్టి ఉన్న ఆ స్థితిని అస్సలు మార్చకుండా అదే ముసల్లా మీద కాసేపు అలాగే కూర్చోండి. ఎందుకనుకుంటున్నారా? ఎందుకంటే మీరక్కడ కూర్చుని అల్లాహ్ను స్మరిస్తున్నంతసేపసేపు సాక్షాత్తు ఆకాశము నుండి దిగిన మలాయికత్ మీ పేరు పెట్టి అల్లాహ్ను వేడుకుంటూనే ఉంటారు. వాళ్ళు ఏం దువా చేస్తారో తెలుసా? ఓ అల్లాహ్, ఇతనిని క్షమించు, ఇతనిపై కరుణ చూపించు. ఒక సాధారణ మనిషి కోసం దైవదూతలు సిఫారసు చేయటమంటే అది ఎంత గొప్ప విషయం. అంతేకాదు, మీరక్కడ నుంచి లేవకముందే కేవలం ఏడుసార్లు అల్లాహుమ్మ అజిర్ని మినన్నార్ అని చదవండి. ఒకవేళ ఆ రోజే మరణం సంభవిస్తే నరకం నుండి మీకు రక్షణ లభిస్తుందని మన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు. కేవలం రెండు నిమిషాల ఓపిక మన పరలోక జీవితాన్ని ఎంత గొప్పగా మార్చగలదో ఇప్పుడు అర్థమవుతోందా?
ఇప్పుడు చెప్పబోయే ఈ అమల్ చూడటానికి చాలా సాదాసీదాగా అనిపించవచ్చు. కానీ దీని వెనుక ఉన్న శక్తి తెలుసుకుంటే మీరు ఆశ్చర్యపోతారు. ప్రతి ఫజర్ నమాజ్ పూర్తయ్యాక ఒకసారి తప్పకుండా ఆయతుల్ కుర్సీ చదవండి. ఎవరైతే ప్రతి ఫర్జ్ నమాజ్ తర్వాత ఆయతుల్ కుర్సీ చదువుతారో వారికి స్వర్గం మధ్యలో మరే ఏ అడ్డంకి ఉండదు. దీని అర్థం ఎంత గొప్పదో తెలుసా? ఈ వాక్యాన్ని తన జీవితంలో అలవాటుగా మార్చుకున్న వ్యక్తికి ఈ లోకం ముగిసిన వెంటనే స్వర్గ ద్వారాలు తెరుచుకుంటాయి. ఒక్క నిమిషం కూడా పట్టని ఈ చిన్న అమల్ అల్లాహ్ మనకు ఇచ్చిన అత్యంత విలువైన అవకాశం. కాబట్టి మీరు రోజంతా అల్లాహ్ రక్షణలో ఉండాలి, ఎలాంటి అపాయం మీ దరిదాపుల్లోకి రాకూడదని కోరుకుంటే ఈ అలవాటును అస్సలు వేరు చేయకండి. ఇప్పుడు మనం చెప్పుకోబోయే తదుపరి అమల్ ఖురాన్ పఠనం. ఖురాన్లో ఒక అద్భుతమైన హామీ ఉంది. ఫజర్ సమయపు ఖురాన్ పఠనం ఆకాశంలో ప్రత్యేకంగా గమనించబడుతుంది.
بسم الله الرحمن الرحيم.
ఎందుకంటే ఆ సమయంలో మీరు పలికే ప్రతి అక్షరాన్ని ఆకాశం నుండి దిగివచ్చిన మలాయికత్ స్వయంగా వింటారు.
الحمد لله رب العالمين.
ఆ క్షణాల్లో ఖురాన్ చదవటం అంటే మీ ఆత్మ చుట్టూ అల్లాహ్ ఏర్పాటు చేసిన ఒక బలమైన రక్షణ వలయం. ముఖ్యంగా సూరా ఇఖ్లాస్, సూరా ఫలక్, సూరా నాస్ ఈ మూడు సూరాలను మూడుసార్లు చదవండి. దీని ప్రభావం ఏంటంటే చేతబడులు, చెడు దృష్టి, అసూయ, అలాగే ఊహించని అపాయాలు ఇవేవి ఆ రోజు మిమ్మల్ని తాకే శక్తి కూడా ఉండదు. కానీ చాలామంది ఇక్కడే ఒక చిన్న పొరపాటు చేస్తారు. మనం మనుషులం, రోజూ తెలియక చిన్నవి పెద్దవి ఎన్నో తప్పులు జరుగుతూనే ఉంటాయి. మరి ఆ పొరపాట్ల భారాన్ని ఎలా తుడిచేసుకోవాలి? ఇక్కడే ఒక అద్భుతమైన అమలు వస్తుంది. రోజులో కేవలం రెండు నిమిషాలు మాత్రమే కేటాయించండి. వంద సార్లు సుభానల్లాహి వబిహందిహి అని చదవండి. దీని వెనుక ఉన్న హామీ తెలుసా? మీ పాపాలు సముద్రపు నురుగంత ఎక్కువగా ఉన్నా సరే అల్లాహ్ అవన్నీ పూర్తిగా క్షమించేస్తాడు. ఒక్కసారి ఆలోచించండి. రెండు నిమిషాల చిన్న సమయం ఒక మనిషి జీవితకాలపు తప్పులను శుభ్రం చేసే అవకాశం.
سبحان الله وبحمده، سبحان الله العظيم.
రేపటి నుండి కాదు, ఈరోజే ఈ చిన్న అమల్ని మీ ఫజర్ అలవాట్లలో చేర్చుకుంటారు కదా.
మరి మీరు ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారా? సంపాదన ఉన్నా ఇంట్లో డబ్బు నిలవటం లేదని అనిపిస్తుందా? అయితే ఈ ఐదవ పని నిజంగా మీకోసమే. ఫజర్ నమాజ్ తర్వాత మన ప్రియమైన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎప్పుడూ మిస్ చేయని ఒక అత్యంత శక్తివంతమైన దువా ఉంది. అదే అల్లాహుమ్మ ఇన్నీ అస్అలుక హిల్మన్ నాఫియన్ వ రిజ్కన్ తయ్యిబన్ వ అమలన్ ముతకబ్బలన్. దీని అర్థం తెలుసా? ఓ అల్లాహ్, నా నాకు ప్రయోజనకరమైన జ్ఞానం, పరిశుద్ధమైన రిజ్క్ మరియు నీ దగ్గర అంగీకరించబడే కర్మలను ప్రసాదించు. ఈ ఒక్క దువాను ఫజర్ తర్వాత అలవాటుగా చేసుకున్న వారి ఇళ్లలో అల్లాహ్ బరకత్ నిశ్శబ్దంగా ప్రవేశిస్తుంది. ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ దువా క్షమాపణ కోరే అన్ని దువాల్లో అత్యంత గొప్పది. దీనినే సయ్యిదుల్ ఇస్తిగ్ఫార్ అంటారు. ఎవరైతే పూర్తి నమ్మకంతో ఉదయాన్నే ఈ దువాను చదువుతారో, ఒకవేళ వారు ఆ సాయంత్రంలోపు ఈ లోకాన్ని విడిచిపెడితే వారికి స్వర్గం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే సాయంత్రం చదివి రాత్రిలోపు మరణించిన వారికి కూడా అదే గమ్యం. ఇప్పుడు చెప్పబోయేది నిజంగా చాలా ప్రత్యేకమైన అమల్. మన ప్రియమైన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిపై కేవలం పదిసార్లు సలవాత్ దరూద్ చదవండి. దీనికి బదులుగా అల్లాహ్ మనకి ఏస్తాడో తెలుసా? మీరు ఒకసారి దరూద్ చదివితే అల్లాహ్ మీపై పదిసార్లు తన కరుణను కురిపిస్తాడు. మీరు పదిసార్లు చదివితే సాక్షాత్తు ఆ సృష్టికర్త మీపై వంద సార్లు తన రహమతును ప్రసాదిస్తాడు. ఒక్కసారి ఆలోచించండి, మన కష్టాలు, మన బాధలు, మన ఆందోళనలు ఆ కరుణ ప్రవాహంలో నిశ్శబ్దంగా కొట్టుకుపోతాయి. అల్లాహ్ ప్రేమను సంపాదించుకోవటానికి ఇంత సులభమైన, ఇంత అందమైన మార్గం నిజంగా మరొకటి లేదు. మీరు ఆ రోజు మొత్తం అల్లాహ్ రక్షణలో ఉండాలని మనసారా కోరుకుంటున్నారా? అయితే ఈ దువాను ఎప్పటికీ తేలికగా తీసుకోకండి. లా ఇలాహ ఇల్లల్లాహు వహదహు లా షరీక లహు లహుల్ ముల్కు వ లహుల్ హమ్దు వహువ అలా కుల్లి షయ్యిన్ ఖదీర్. ఈ మాటలను కనీసం పదిసార్లు లేదా వీలైతే వంద సార్లు చదవండి. దీని ఫలితం ఏంటంటే ఆ రోజు మొత్తం సైతాన్ నుండి మీకు పూర్తి రక్షణ లభిస్తుంది. మీరు అల్లాహ్ ఏర్పాటు చేసిన ఒక భద్రతా వలయంలోకి ప్రవేశిస్తారు. ఏ చెడు శక్తి, ఏ దుష్ట యోచన, ఏ అపాయం కూడా మీకు హాని చేయలేను. ఎందుకంటే అల్లాహ్ కాపలాలో ఉన్నవారిని ఎవ్వరూ తాకలేరు. ఇప్పుడు మనం వీడియో ప్రారంభంలో ప్రస్తావించిన ఆ అసలైన రహస్యానికి దగ్గరికి వచ్చేశాం. ఫజర్ నమాజ్ పూర్తయ్యాక సూర్యుడు పూర్తిగా ఉదయించే వరకు ఎక్కడికి వెళ్లకుండా అదే ముసల్లా మీద నిశ్శబ్దంగా కూర్చుని ఇప్పటి వరకు మనం చెప్పుకున్న ఆ జికరులతో ఆ సమయాన్ని గడపండి. ఆ తర్వాత సూర్యుడు పూర్తిగా పైకి వచ్చాక సుమారు పదిహేను నిమిషాల తర్వాత కేవలం రెండు రకాతుల ఇష్రాక్ నమాజ్ చదవండి. దీని ఫలితం ఏంటో తెలుసా? మన ప్రియమైన ప్రవక్త సలల్లాహు అలైహి వసల్లం వారు ఇలా చెప్పారు, ఎవరైతే ఫజర్ తర్వాత అక్కడే కూర్చుని అల్లాహ్ను స్మరిస్తూ ఆపై రెండు రకాతుల నమాజ్ చదువుతారో వారికి ఒక సంపూర్ణమైన హజ్ మరియు ఉమ్రా చేసినంత పుణ్యం లభిస్తుంది. ఒక్కసారి ఆలోచించండి.
سبحان الله، الحمد لله، الله أكبر.
ఇంట్లో కూర్చునే ప్రతిరోజు హజ్ మరియు ఉమ్రా చేసినంత పుణ్యాన్ని సంపాదించుకునే అవకాశం. ఇంతకంటే అల్లాహ్ మనకిచ్చిన గొప్ప ఆఫర్ ఇంకేముంటుంది? అందుకే రేపటి నుండి కాదు, ఈ రోజు నుంచే ఫజర్ తర్వాత ఈ తొమ్మిది అలవాట్లను మీ జీవితంలోకి తీసుకురండి. వచ్చే మార్పును ఎవరో చెప్పాల్సిన అవసరం లేదు, మీరు స్వయంగా అనుభవిస్తారు. అల్లాహ్, ఫజర్ తరువాతి ఈ సమయాన్ని మా జీవితంలో అత్యంత విలువైన అలవాటుగా మారేలా చెయ్యి. మా పాపాలను క్షమించి, మా ఇళ్లలో బరకత్ పెంచి, మా జీవితాలకు ఈ లోకంలో శాంతిని, పరలోకంలో స్వర్గాన్ని ప్రసాదించు. ఆమీన్.